అందుకని రండి రండి కట్టర్ కోటిల్లి కొంచెం వెళ్తను వెళ్గొరితే మాత్రం ఇక్కడ కూడలేవు ఇస్తే నా వస్తువుల దగ్గర కూడా నేను మొన్న కూర్చోవాలి ఐదు వెళ్గొరితే తప్పదు కదా నింపి మీరు ఆనందమొచ్చింది నువ్వు సమయం కొట్టుని వినకుండా ఉండన ఆ నెల ఏడపారేన లేనపార నువ్వు అనుగొత్తు నాకు కచ్చితంగా ఇస్తానే అనుగొత్తుని పరిగెత్తవాలి చెయ్ నా లెక్క తీస్తది శాసన స్వీకారో తన కండి నాకు నేను నిమని ఇప్పుడు ನಿಮ್ಗೆ ಯಾವ್ದು ಹೇಳಿ ಬಂದ್ಬಿಟ್ರೆ ಬಿಟ್ಟು ನಾನು ನಾನು ಚರ್ಚೆ ಹೇಳ್ಕೊಂಡು ಹೇಳ್ಬೋದು ಸುದ್ದಿಗೆ ನೀವು ನೀವು ನಮ್ಮ ಮೇಲೆ ಕಂಡು ಹೇಳಿದ್ರೆ ನಾನು ತುಂಬಾ ಒಳ್ಳೆ ಮಟ್ಟ ಕಟ್ಟ ನಿಮ್ಗೆ ಈ ಬಲ ಅಪ್ಪ ಅಪ್ಪಿ ನಾನು ಅದು ಹೆಂಗ ಮೊಲೋ ಎಲ್ಲ ಕೂಡ ಏನು ಕೇಳಿದ್ದಕ್ಕೆ ಇವತ್ತಿಗೆ ಹಂಚಣ್ಣ ಅಂತ ನನಗೆ ಫೋನಲ್ಲಿ ಚಂದ್ರವ್ರಿಗೆ ನಾವು ಮಾತಾಡ್ತಾ ಸರ್ ಏನು ಹೇಳ್ತಾರೆ ಏನೇ ಮಾಡ್ಕೊಳ್ಳೋದು ಕೇಳಿದ್ರು ಕಾರಣಕ್ಕೆ ಬರಬೇಕು ಅಂತ ಇರಲ್ಲ ಮುಂದೆ ಬರೀ ಯಾವ್ದು ಮುಂದೆ ఈ విదర్త్ కులే కదో రాజమూరు బయటికి వెళ్ళి వేరే కదో చేరపోయి అలా బయకు ఊరి దా ఆ దేవేలదో అత్తమంటో పోవును